కేక్ ఇంత ఈజీగా చేసుకోవచ్చా, ఎలానో మాకు చెప్పండి అని అడుగుతున్నారు కదా, అయితే చెప్పేస్తా చూడండి. కేక్ అయితే మనకి మైదా పిండి లేకుండా ఇలా స్పాంజీగా అయితే వస్తుందండి. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మైదా పిండి లేకుండా కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ముందుగా టూ ఎగ్స్ తీసేసుకొని బ్రేక్ చేసేసుకోండి ఇలా అనమాట. నేను చూపించిన విధంగా నేను ఆల్రెడీ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉంటానండి, ఏమేమి ఐటమ్స్ కావాలో ఒకసారి అయితే చూసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి రెండు ఎగ్స్ని. ఇలా మిక్సీ పట్టిన తర్వాత హాఫ్ హాఫ్ కప్పు షుగర్ వేసేసుకోండి, హాఫ్ కప్పు మిల్క్ పోసుకోండి, ముప్ప హాఫ్ ముప్పావు కప్పు అంటారు కదా, లేదా పావు కప్పు, హాఫ్ కప్పు కన్నా పావు కప్పు ఆయిల్ అయితే వేసేసుకోండి. తర్వాత soda, baking soda half tablespoon, baking powder half tablespoon, ఇలాచీ పౌడర్ లేదా వెనీలా ఎసెన్స్ ఉన్నవాళ్ళు వెనీలా ఎసెన్స్ అయితే వేసుకోండి. నా దగ్గర అయితే వెనీలా ఎసెన్స్ ఉంది, వేసేసుకోండి. ఎందుకు అంటే మనం ఎగ్స్ వేస్తున్నాం కదండి, ఆ స్మెల్ రాకుండా అనమాట. చాలా బాగా అనిపించిద్ది. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మనం ఈ మెజర్మెంట్స్ అన్నీ గోధుమ పిండికండి. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. నేను అన్నీ ఈ కప్పుతోనే మెజర్మెంట్స్ అయితే చూపించాను, చూసుకోండి. ఇలా కప్పు వేసేసి ఇలా జల్లించుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్ తీసేసుకొని, కేక్ మనం ప్రిపేర్ చేసుకునే బౌల్ తీసుకొని ఆ బౌల్కి నూనె రాసేసి ఒక పేపర్ అయితే వేసేయండి. కేక్ కేక్ పేపర్ అయినా పర్లేదు, మామూలు పేపర్ అయినా పర్వాలేదండి. ఇలా వేసేసుకొని మనం ముందుగా పట్టేసుకున్న మిశ్రమం మొత్తాన్ని, కేక్ మిశ్రమ మిశ్రమాన్ని ఇలా వేసేసి టూ టైమ్స్ అయితే ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకోండి అండి. మందపాటి గిన్నె తీసుకొని గ్యాస్ మీద పెట్టేసి దాంట్లో చిన్న గిన్నె పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత మనం కేక్ బౌల్ అనేది ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసి కేక్ బౌల్ మీద మూత అయితే గాలిపోకుండా మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక థర్టీ మినిట్స్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో ఉడికిందా లేదా, మనకి కేక్ రెడీ అయిందా లేదా అనేది ఇలా చాకు పెట్టి అయితే చూసుకోండి, లేదా టూత్ పిన్ పెట్టైనా చూసుకోవచ్చు. ఇలా అయిపోయిందండి. థర్టీ మినిట్స్ అయితే మనకి కరెక్ట్ టైం అయితే పడుతుందండి. థర్టీ మినిట్స్ తర్వాత మన కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఓ బయటికి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే చల్లారనిద్దాం. చల్లారనిచ్చిన తర్వాత ఇలా మనం ఒకసారి కొట్టగానే మనకి కేక్ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. చాలా బాగా వచ్చింది కేక్ అనేది, స్పాంజినెస్. మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసాం కదండి, చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఖచ్చితంగా ఖచ్చితంగా వేయాల్సిన కొలతలండి. నేను ఖచ్చితంగా వేయాల్సిన కొలతలు మాత్రమే చెప్పాను అనమాట. ఎక్స్ట్రా ఏం వేసినా మనం మన కేక్ అనేది సరిగ్గా రాదనమాట. చాలా బాగా వచ్చింది స్పాంజీగా. మా పిల్లలు అయితే ఒక్క రోజులోనే అవగొట్టేశారండి. ఇక్కడ నేను చూపించాను కదా ఎంత స్పాంజీగా ఉందో, మీకు అక్కడే అర్థమైపోయి ఉంటుందండి. కొద్దిగా కూడా విరగకుండా స్పాంజీనెస్ అయితే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే నేను ప్రిపేర్ చేశానండి. ఇది మనకు వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. Thank you for watching. Please like and subscribe మరెన్నో వీడియోల కోసం.